హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి స్పెషల్ చికెన్ ఫ్రై అన్నమాట. చికెన్ ఫ్రైని ఎప్పుడు ఒకలాగే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంత టేస్టీ అండ్ స్పైసీ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని దీన్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసుకొని ఇది మొత్తం కూడా చికెన్లో కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన చికెన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఆరేడు వరకు ఎండుమిర్చిని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ అయిపోయింది కదా మెత్తగా. ఇప్పుడు మనం కలిపెట్టిన చికెన్ కూడా తీసుకొని ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న మొత్తాన్ని కూడా ఈ చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా అయితే కలుపుకుంటామో చికెన్కి ఈ మసాలా మొత్తం కూడా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని పెట్టి ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలను తుంచి వేసుకొని ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత చికెన్ని కలపకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ నుండి వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కూడా బాగా కలిపేసి మళ్ళీ ఒకసారి పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, వాటర్ పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇది ఇలా ఉన్నప్పుడే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో సాల్ట్ని వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఐదారు పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్యలో ఉండగానే గరం మసాలాని యాడ్ చేసుకుంటే మసాలా అనేది బాగా ఫ్రై అయ్యి చికెన్కి పడుతుంది. లాస్ట్లో యాడ్ చేయడం వల్ల సరిగా ఫ్రై అవ్వకుండా మసాలా అనేది వాసన వస్తూ ఉంటుందన్నమాట. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు పూర్తిగా మగ్గించుకోవాలి. చూడండి, మసాలా మొత్తం కూడా చికెన్కి బాగా పట్టింది కదా. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చివరిగా బాగా ఫ్రై అయిపోయింది కదా. కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా స్పైసీగా ఇలా చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.